భక్తి బాంధవులకు అందరికీ నమస్కారం. రేపు అనగా 26/11/2025 నాడు మహాదేవ మన గిద్దెపెరమల దేవస్థానంలో సుబ్రహ్మణ్య షష్ఠి, అదేవిధంగా 11:15 పంచామృతుల అభిషేకాలు ఉంటాయి. తదుపరి 11:50 సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి, వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఉన్నది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణంలో పాల్గొనాలని. వల్లి దేవసేన అంటే అందరికీ తెలుసు, చాలా పవర్ఫుల్ దేవుడు. మన గిద్దన్న సమక్షంలో మన దేవాలయ ప్రధాన పూజారి శంకర్ శర్మ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈవో మారుతి గారి సమక్షంలో కళ్యాణంలో ఈ వల్లి దేవసేన ఇద్దరు దేవతలకు బత్తిని రాజుగారు దంపతులచే, అదేవిధంగా వల్లి దేవసేన ఇద్దరికి మన రాంపూర్ ఉన్నటువంటి శంకర్ దంపతులతో భారతి శంకర్ వారు పట్టవస్త్రాలు పట్టుకొస్తున్నారు అమ్మవార్లకు. నేను అని మీ ఆత్మీయుని, మీ అందరి వారిని సత్యనారాయణ గౌడు కల్లా సత్తాను. నేను ఒక భక్తునిగా సుబ్రహ్మణ్య స్వామికి అబ్బాయి పక్షాన పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నాను. వారేమో ఇద్దరు వల్లి దేవసేనకు వాళ్ళు పట్టు వస్త్రాలు పట్టుకొస్తున్నారు. పట్టు వస్త్రాలు, అదేవిధంగా ముత్యాల తంబ్యాలు, ముత్యాల తలంబ్రాలతో వాళ్ళు వస్తున్నారు. అంటే అబ్బాయి సుబ్రహ్మణ్యం పక్షాన మేము, వల్లి దేవసేన పక్షాన వారు వస్తున్నారు. కన్నుల పండుగ జరుగుతుంది. మనం ఎన్ని పనులున్నా కానీ వాళ్ళ కళ్యాణం చూసి మనం అందరం బాగుండాలన్న భావంతో దర్శించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఒక సేవకునిగా ఈ యొక్క అమ్మవార్ల కళ్యాణం మాకు అవకాశం వచ్చేందుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
కానీ ఏదేమన్నా కానీ ఎన్ని సమస్యలున్నా వారు చెప్పుకుంటే వాళ్ళ కళ్యాణం కళ్ళ నిండా చూసి వారి ఆశీర్వాదం పొందాలని భక్తులందరికీ కరీంనగర్, రాంపూర్, కరీంనగర్ టౌన్ వీలున్న వారు కూడా వీలు చేసుకొని రావాలని కోరుకుంటున్నా. మీ అందరికీ తెలియజేస్తున్నా. వాట్సాప్ ఆత్మీయులకు, ఫేస్బుక్ ఆత్మీయులకు, ఇన్స్టాగ్రామ్లో ఉన్నవారికి అందరు కూడా మీ అందరి పక్షాన, ఆ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యం పక్షాన మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. టైం ఎక్కువ లేదు కాబట్టి నేను ఒక భక్తునిగా మీకు గుర్తు చేస్తున్నాను, రావాలని. దయచేసి వచ్చి లగ్నం కళ్యాణం అయిపోయిన తర్వాత మీరు భోజన తాంబూలాలు స్వీకరించాలని కోరుకుంటున్నా. చాలా సంతోషం నాకు అనిపిస్తుంది. మీ అందరికీ రెండు చేతులు మొక్కి చెప్తున్నాను, కళ్యాణంలో వారిద్దరు ఆది దంపతులు శంకర్ శర్మ, గాయత్రమ్మ, మన పురాణ మహేశ్వర స్వామి కూడా వస్తున్నారు, శర్మ గారు. అందరికీ నమస్కారం. ఇదే ఆహ్వానం మీకు తెలియజేస్తున్నా. జై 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 సుబ్రహ్మణ్య స్వామికి జై. వల్లి దేవసేన అమ్మవార్లకు మనము ఈ అవకాశం చూసిన వారికి, చెప్పిన వారికి, పాల్గొన్న వారికి ఆ దేవదేవతల ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటా రావాలంటున్నా. హిందూ బాంధవులందరూ పేరు పేరు ధన్యవాదాలు తెలుస్తున్నా. మీ ఆత్మీయుడు కలర్ క్రియేషన్ యూట్యూబ్ హీరో భక్తునిగా జై జై గిద్ద బ్రహ్మణులు, జై శ్రీరామ్, జై నాగమ్మ తల్లికి. బస్ రావాలి, వచ్చేసి మంచి.